ఈ పందెం మిస్ ఆ, శనివారం పోయింది మిస్.
మిస్ అయితే
శనివారం ఎక్కడ?
శ్రీ పరదేశమమ్మ వావిలపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకుంటానే మంచి స్పీడ్గా వెళ్తున్నా.
వీటిని
రెండు నాటెట్లు. పరదేశమమ్మ వావిలపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్కి వస్తున్నాయి.
ఫస్ట్ రౌండ్ రానాడు ఎడ్లు టైంకి రావా. ఫస్ట్ రౌండ్ రావా. ముప్పై ముప్పై ఎందుకా ఐదుకే వచ్చినాయి.
శ్రీ పరదేశిమాంబ వావిలపాడు వారి బండి
ముప్పై ఆరు
ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకొని
నలభై.
ఒక సత్యబాబు వల్లంపూడి వారి బండి ఎడ్లు రెడీ చేయాలి. ఏడువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి ఎడ్లు నెక్స్ట్ రెడీ చేయవలసిందిగా కోరుతున్నాం.
తగ్గిన కానీ
శ్రీ పరదేశిమాంబ వావిలపాడు
ఆడికంట వానర కన్నా కుమారు కూడా కొంచెం బాగా
శ్రీ పరదేశిమాంబ వావిలపాడు వారి బండి
కుమారును
రెండో రౌండ్కు పూర్తి చేసుకొని మూడో రౌండ్కు వస్తున్నాయి. శ్రీ పరదేశిమాంబ వావిలపాడు వారి బండి
టైం ఉందండి, ఆ టైం తీయలేదు.
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడు వారి బండి ఎడ్లు రెడీ చేయాలి. ఆ నెక్స్ట్ శ్రీ వేమాలమ్మ తల్లి ఎం సింగవరం. లాస్ట్ బట్ లీస్ట్ శ్రీ వేమాలమ్మ తల్లి ఎం సింగవరం వారు కూడా తమ బండి ఎడ్లతో రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. శ్రీ పరదేశిమాంబ వావిలపాడు వారి బండి మూడు రౌండ్లు ఒకేలాగా తిరిగాయి. నాటెట్లు రెండు రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ కూడా విజయం పూర్తి చేసుకుంటున్నాయి.
కొట్టినే.
స్టాప్.